హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఒక కొత్త డిఫరెంట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. pudina pappu. ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? pudina pappu try చేసి ఉంటే ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. pudina pappu ఇది మనం వండేటప్పుడు గుమగుమలాడే మటన్ వాసన వస్తుందండి, అంత రుచిగా ఉంటుంది. పప్పు కూర ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎలా ఉంటుందో అని అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదు, చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. తెలియని వాళ్ళ కోసం కొలతలతో చెప్తున్నాను ఫ్రెండ్స్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో. ఒక గ్లాసు కందిపప్పు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పప్పు కర్రీలోకి ఎప్పుడైనా పచ్చిమిర్చి కారం కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి, చప్పదనం లేకుండా. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత తుంచి పెట్టుకున్న పుదీనా ఆకులు వేసేసుకోవాలండి. మనం నార్మల్గా చికెన్ మటన్లో ఎంత క్వాంటిటీ అయితే వేస్తామో పుదీనా ఆకులు అంతే వేయాలి, మరీ ఎక్కువగా కూడా వేయకూడదు. ఇది చక్కగా ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చితో పాటు పుదీనా ఆకులు మంచిగా ఫ్రై అవ్వాలండి. అది ఫ్రై అయ్యేలోపు మనం పప్పు మిక్సింగ్ బౌల్లోకి ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, ఆ పప్పు చక్కగా వాష్ చేసుకుందాము. వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి పుదీనా మంచిగా ఫ్రై అయింది చూడండి ఫ్రెండ్స్. అందులోకి దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసేసాను. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. మరి ఎక్కువసేపు కూడా ఫ్రై అవ్వనివ్వకూడదు. వెల్లుల్లి రెబ్బలు కాసేపు ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది మీకు అనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న పప్పు ఇందులో వేసేసుకుందాము. పసుపు ఫ్రై అయిన తర్వాత పప్పు అంతా కూడా అందులోకి యాడ్ చేసేసుకోవాలి. కుక్కర్లో వేసేసుకోవాలి పోపులో. ఇదంతా కూడా పోపులో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. పప్పు కూడా కాస్త ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగా మనం వేసుకున్న తర్వాత ఇందులోకి కారం పొడి యాడ్ చేసేద్దాము ఇప్పుడే. ఎందుకంటే కారం కూడా మనకి ఆయిల్లో ఫ్రై అయితే ఆ టేస్ట్ అనేది మనకి కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, బాగుంటుంది.
కారం ఆయిల్లో ఫ్రై అయిపోయి అలా ఉడికిపోవడం వల్ల మంచి రుచి వస్తుంది మనకి కూర. కాసేపు అలా పప్పు కారం అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. 2.5 యాడ్ చేసుకున్నా పర్వాలేదు. పప్పు నానబెట్టుకుంటే కనుక 2 గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. నానబెట్టుకోకుండా డైరెక్ట్ కుక్ చేసుకోవాలనుకుంటే 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత పప్పు నానబెట్టుకున్నట్టయితే 2.5 2 గ్లాసెస్ వాటర్, నానబెట్టుకోకుండా అయితే 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఉప్పు వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని 3 విజిల్స్ ఇవ్వాలండి. మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అదే మనం నానబెట్టుకుని ఉడికించుకునే కర్రీ అయితే పప్పు నానబెట్టుకుంటే గనక 2 విజిల్స్ ఎనఫ్ అండి, సరిపోతుంది. మరీ మెత్తగా అయితే బాగోదు. చూడండి, ఇప్పుడు ఎయిర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసేసి మూత తీసుకొని చూడండి చక్కగా ఉడికిపోయింది. మెత్తగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక విజిల్ ఇచ్చేస్తే సరిపోతుంది. లేదు అవసరం లేదు, 3 విజిల్స్ ఎనఫ్ అండి, సరిపోతుంది. ఇలా మనకి ఇలా పప్పు పప్పుగా కనిపిస్తుంది, బట్ మెత్తగా ఉడికిపోయిందండి ఈ పప్పు. అంతే అండి, రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన పుదీనా పప్పు. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీర కానీ ధనియాల పొడి కానీ ఏది అవసరం లేదండి. See you next video. Thanks for watching. Bye.